క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. మీరు చాలా శక్తివంతులు.
రెండవ దినవృత్తాంతముల గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనము. దావీదు కుమారుడైన సొలొమోను తన రాజ్యమందు స్థిరపరచబడగా అతని దేవుడైన యెహోవా అతనితో కూడా ఉండి అతనిని బహుఘనుడైన రాజునుగా చేసెను.
ఈ నూతన సంవత్సరం ప్రారంభంలో మీరు చాలా పెద్దదిగా కనిపించే పరిస్థితులను ఎదుర్కోవచ్చు. వ్యతిరేక పరిస్థితులు చాలా బలంగా ఉండవచ్చు. కలలు చాలా గొప్పవిగా కనిపించవచ్చు. బలహీనమైన మనస్తత్వం కలిగి ఉండటము, బెదిరింపులకు గురి అవ్వటము, ప్రతికూలంగా ఉన్నట్లు భావించటము సులభం. తన తండ్రి అయిన దావీదు మరణించినప్పుడు సొలొమోను బహుశా ఇలాగే భావించాడు. దేశాలను జయించి దిగ్గజాలను ఓడించిన అద్భుతమైన నాయకుడు దావీదు. సొలొమోను తన తండ్రిలా యోధుడైన రాజు కాడు. కానీ అతను అకస్మాత్తుగా ఈ స్థానంలోకి నెట్టబడ్డాడు. అతను వెనక్కి తగ్గి, ఇది చాలా పెద్దది, నేను దేశానికి నాయకత్వం వహించలేను అని భావించాడు. అయితే నేటి లేఖనం తెలియపరుస్తుంది అతను రాజ్యాన్ని దృఢంగా నియంత్రించాడని. ఎందుకంటే ప్రభువు అతనితో ఉన్నాడు మరియు అతన్ని చాలా శక్తివంతం చేశాడు. మిమ్మల్ని మీరే పరిమితులుగా, సరిపోని వారుగా, తక్కువగా భావించవచ్చు. కానీ మీ దేవుడైన ప్రభువు మీకు తోడుగా ఉన్నాడు. ఆయన మిమ్మల్ని కేవలం శక్తిమంతులుగా కాకుండా చాలా శక్తివంతులుగా చేశాడు. మీకు వ్యతిరేకంగా ఉండేది ఎంత పెద్దదైనా కావచ్చు, కానీ అది మీకు సరైనది కాదు. క్రీస్తును మృతుల్లో నుండి లేపిన అదే శక్తి మీలో నివసిస్తుంది. మీరు సామాన్యులు కాదు. మీరు సామాన్యులు కాదు. మీరు చాలా శక్తివంతులు. ప్రార్థన. తండ్రి, యేసు మృతుల్లో నుండి లేచినప్పుడు శత్రువు యొక్క శక్తి అంతా విరగొట్టినందుకు ధన్యవాదాలు. మీరు నాకు మీ శక్తిని అందించినందుకు ధన్యవాదాలు. ఈ నూతన సంవత్సరంలో ఎంత పెద్ద సమస్య లేదా ప్రతిపక్షం ఎంత బలంగా ఉండే పరిస్థితి ఉండదు. మీరు నన్ను చాలా శక్తివంతం చేశారని యేసునామంలో నేను దృఢంగా ప్రకటిస్తున్నాను. ఆమేన్.